Welcome to Sanyada T V. గచ్చిబౌలిలో సాఫ్ట్వేర్ కంపెనీ భారీ మోసానికి పాల్పడింది. ట్రైనింగ్ కమ్ ఎంప్లాయీస్ అంటూ డిపాజిట్ వసూలు చేసి బోర్డు తిప్పేసింది. Rail world India private limited పేరుతో ప్రకాష్ సింగ్ నాలుగు బ్రాంచీలు ఓపెన్ చేశారు. ఉద్యోగుల నుంచి సెక్యూరిటీ డిపాజిట్ పేరిట నలభై నుండి యాభై వేల రూపాయలు వసూలు చేశారు. చివరకు ముఖం చాటేయడంతో బాధితులు రాయదుర్గం పిఎస్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదైంది.
వాళ్ళు ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు వీళ్ళు. ఆ సందర్భంలో సెక్యూరిటీ డిపాజిట్ అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర ఫార్టీ థౌసండ్ రూపీస్ వరకు వీళ్ళు కలెక్ట్ చేసుకొని దగ్గర పెట్టుకుంటుంటారు. అదే ప్రాసెస్ లో మన దగ్గర ఆ, మేలో ఈ కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఎంగేజింగ్ ఎంగేజ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. టోటల్ ఒక ఫార్టీ నైన్ మెంబర్స్ ని మన దగ్గర ఎంగేజ్ చేసుకొని వాళ్ళ దగ్గర ఒక ఎయిటీన్ ల్యాక్స్ వరకు కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసి ఒక గత ఫోర్ ఫైవ్ డేస్ నుండి ఈ ఆఫీస్ తీయడం మానేశారు. వీళ్ళు ఎవరైతే ఈ ఎంప్లాయీస్ కు ట్రైనింగ్ కోసం వెళ్ళిన పిల్లలకు ఎంక్వైరీ చేసుకుంటే వీళ్ళకి మిగతా మూడు బ్రాంచ్లు కూడా క్లోజ్ చేశారు. అక్కడ కన్సర్న్ స్టేట్ లో కూడా కేసులు అయిందని చెప్పి వీళ్ళకి తెలిసి వెంటనే ఈ పిల్లలు వచ్చి మనకు అక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ, ఈ rail world India private limited మీద ఈ డైరెక్టర్ ప్రకాష్ సింగ్ మీద కేసు రిజిస్టర్ చేశాం, ఎంక్వైరీ చేస్తున్నాం.